నాకు జన్మనిచ్చిన కన్న తల్లిదండ్రులకు, నా కుటుంబ సభ్యులు, బిడ్డలకు నా ఆత్మ ప్రణామములు. నాకు చదువు నేర్పిన గురువులకు ధన్యవాదములు, ప్రణామములు, కృతజ్ఞతలు. అలాగే బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రిజీ గురువు గారికి శతకోటి ధన్యవాదాలు. ఆ పరమశివునికి, అర్ధనారీశ్వర తత్వంలో ఉన్న ఆ గురువులకి, అవతార్ బాబాజీ గారికి శతకోటి ధన్యవాదములు, ప్రణామములు, కృతజ్ఞతలు. నాకు ఈ ధ్యానంలోకి రాకముందు నా ఫ్రెండ్ అయిన విజయలక్ష్మి గారికి ధన్యవాదాలు. ఆమె ఎన్నో సంవత్సరాలు నాకు చెప్పి చెప్పి విసిగెత్తిపోయి ఆఖరికి మా ఇంటి దగ్గర ధ్యానం పెడుతూ ఒక్కసారి వచ్చి వెళ్ళానని చెప్పేసి నన్ను ప్రోద్బలం చేశారు. అప్పుడు ఒకరింట్లో 11 రోజులు ధ్యానం పెట్టించారు. ఆ ధ్యానంలో నేను పార్టిసిపేట్ చేశాను. అప్పటి నుంచి నేను కంటిన్యూ చేస్తున్నాను. 2016 జనవరిలో వచ్చాను నేను. అప్పటి నుంచి నేను ధ్యానంలో ఉన్నాను. నాకు అనుభవాలంటే అప్పట్లో ఏమి ఉండేవి కాదండి. శరీరం మడికి ఎనర్జీతోటి ఊగిపోతూ ఉండేది. ఫస్ట్ ఫస్ట్ 2 నెలల తర్వాత నేను సూక్ష్మ శరీరయానం చేశానని మా ఫ్రెండ్కి చెప్తే చాలా అద్భుతంగా ఉందని చెప్పేసి అన్నారు. ఆ తర్వాత పద్మా మేడం గారు కూడా నాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తూ ఇక్కడ దాకా లాక్కొచ్చిన ఆ పద్మా మేడం గారికి ధన్యవాదాలు. అలాగే నాకు మా హై స్కూల్లో ధ్యానం పెట్టినప్పుడు, పౌర్ణమి ధ్యానాల్లో పాల్గొన్నప్పుడు నాకు ధ్యానంలో ఉన్నప్పుడు ఓంకార శబ్దం వినిపిస్తూ ఉండేది. ఆ ప్రక్కనే ఎవరన్నా మాట్లాడుతున్నారేమని చెప్పేసి చూస్తే, కానీ నా ఆత్మ నాలో నుంచి ఆ ఓంకార శబ్దం పలికిందని తెలుసుకున్నాను. తర్వాత మళ్ళీ కొన్ని రోజులకు గాను నేను మా ఊరు వెళ్ళాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఎట్లా వెళ్ళాలో తెలియక బస్ స్టాండ్కి అని వెళ్తే అక్కడ ఎక్కడ ఒక్క బస్సు కూడా లేదు. అలా పెద్ద సముద్రం కనిపిస్తూ ఉన్నది. ఒకళ్ళు పడవలో వెళ్తూ ఒక అమ్మాయి ఒక పడవ మీద ఉన్నారు. వాళ్ళు ఆ ఈదురు గాలి బాగా హోరున ఆ సముద్రం వీస్తూ ఉన్నది. వాళ్ళు వెళ్ళిపోతుంటే వెళ్ళిపోతున్నారు వెళ్ళిపోతున్నారని ఎగిరి ఒకసారి ఓంకార శబ్దం చేస్తూ ఓం నమః శివాయ ఓం నమః శివాయ అంటూ ఒడ్డు దాటాను.
ఆ తర్వాత నేను ఎట్లా వెళ్ళానో, ఎక్కడికి వెళ్ళానో కూడా తెలియదు. ఇప్పటి వరకు నేను ఎన్నో ఎన్నో శాకాహార ర్యాలీలో పాల్గొన్నాను 4-5 సార్లు. నాకు ఆరోగ్యపరంగా ఎలా ఉన్నా కూడా పాల్గొనాలి అనే తపనతోటి అలా ఉండేదాన్ని. నాకు ఈ ధ్యానంలోకి వచ్చాక నాకు చాలా హాయిగా ఉంటుంది, నాకు మనశ్శాంతి ఉంటుంది, నేను ఎవరికైనా ఇంత సహాయం చేయాలనే తపన ఉంటుంది. చేయగలిగినంత వరకు చేస్తూ ఉంటాను. అలాగే ఈ మధ్య బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గురువు గారు నాకు విశ్వరూపం చూపించారనేది తెలిసింది. ఆయన కొంచెం కొంచెం తగ్గుతూ తగ్గుతూ బాసం పట్లు వేసుకొని కూర్చున్నారు. అలాగే అవతార్ బాబాజీ గారు కూడా కనిపించారు నాకు. ఎంతో ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్న బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గురువు గారికి, అవతార్ బాబాజీ గారికి శతకోటి ధన్యవాదాలు. అలాగే అర్ధనారీశ్వర తత్వంలో ఉన్న ఆ పరమశివునికి, శక్తి స్వరూపిణి అయిన ఆ పార్వతీమాతకు, జ్ఞానాన్ని అందించే ఆ సరస్వతీమాతకు, లక్ష్మీదేవి సేవ సేవ అని చెప్తున్నాయి, నా మనసులో నిండిపోతున్నాయి. అలా నేను ఆ భాగ్యాన్ని తీసుకోవాలి, అందుకోవాలని అనుకుంటున్నాను. ఆ దారిని నడిపించాలని గురువుల్ని వేడుకుంటున్నాను. శాకాహార జగత్కి జై. బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రిజీ గురువు గారికి శతకోటి ధన్యవాదాలు. అలాగే పద్మావతి మేడం గారికి కూడా నేను ఎంతో ఎంతో కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా ఫ్రెండ్ అయిన విజయలక్ష్మి మేడంకి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్. ఇప్పుడు ఎంతోమంది ఈ లాక్డౌన్లో ఎంతోమంది మాస్టర్లు ఎన్నో ఎన్నో చెప్తున్నారు, అన్నీ వింటున్నాను. అవన్నీ కూడా మాకు మామూలు ధ్యానాల్లో అయితే అందే కాదేమో అనుకుంటున్నాను. ఈ రకంగా ఈ భాగ్యాన్ని అందించిన ఈ మాస్టర్స్ అందరికీ, ఈ మేడమ్స్కి అందరికీ నా శతకోటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. బ్రహ్మర్షి పత్రిజీ సార్ గారి కొటేషన్స్ నాకు చాలా బాగా నచ్చుతాయి ధ్యాన జగత్తులో. వాటిలో నాకు ఎంతో ఎంతో అనుభవం ఇస్తుంది, కానీ నేను చెప్పటానికి నాకు గుర్తుండదు. నాకు అవన్నీ కొంచెం బాగా ముందుకు నడిపిస్తాయని తెలుసుకుంటున్నాను. పత్రిజీ సార్కి ధన్యవాదాలు. PMC channel వారికి, అక్కడున్న గ్రూప్ మాస్టర్స్కి నా శతకోటి ధన్యవాదాలండి.